హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. So today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ me persons next action ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న. సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా, ఎవరైనా బ్లాక్లు వేసుకున్నా, మాట్లాడకుండా మీ పర్సన్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, ఒకరికొకరు సైలెంట్ ఉన్నా, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లా మాట్లాడలేకపోతున్నా, కంప్లీట్గా కాంటాక్ట్ అయినా కూడా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న వీడియో చూడొచ్చు. ఇదైతే అందరికీ వర్తిస్తుంది, అన్ని రిలేషన్ల వాళ్ళకి వర్తిస్తుంది. సో ఇప్పుడైతే మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action, current feelings and next action. సైలెంట్గానే ఉన్నారు, ప్రెసెంట్ సైలెంట్గా ఉన్నారు, కన్ఫ్యూజన్ మైండ్ సెట్లో ఉన్నారు. కొంతమంది లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారండి. సో లాంగ్ డిస్టెన్స్ అనేది కూడా కనిపిస్తూ ఉంది, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. అంటే అందరూ కాదు, కొంతమంది. ప్రెసెంట్ మీ పర్సన్ సైలెంట్గా ఉన్నారు, కానీ మీ రిలేషను కొంతమందికి బ్రేక్ చెప్పుకొని ఎండ్ అయిపోవడము, గొడవలు పడి దూరంగా ఉండడము, ఒకరి మీద ఒకరికి నమ్మకం పోవడము, సంథింగ్ ఒకరి వల్ల ఒకరు బాధపడటము, కొంతమందికి బ్రేకప్ సిచ్యువేషన్లు, కొంతమందికి గొడవలు పడి దూరంగా ఉండడం, సపరేషన్ ఉండడం అలా కనిపిస్తుంది. సో రిలేషన్ మొత్తం కోల్పోయిన బాధ ఉంది. మళ్ళీ సైలెంట్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. సైలెంట్గా ఉన్న ఇక్కడ ఇష్టపడుతున్నారు, కన్ఫ్యూజన్ మైండ్ సెట్లో ఉన్నారు, ఏమీ చేయలేక సైలెంట్గా ఉన్నారనమాట. అంటే ఈ పర్సన్ కొంత సిచ్యువేషన్ కూడా భయపడుతూ ఉన్నారు. చాలా స్లో ఎనర్జీ, అసలు కదలడం లేదు, చాలా స్లోగా ఉన్నారు. కానీ ఈ పర్సన్కి ఇంట్రెస్ట్ అయితే రిలేషన్ మీద ఉంది. ప్రెజెంట్ ఎలా అంటే సైలెంట్గా ఉన్నారనమాట. ఫీలింగ్స్ ఏమి వ్యక్తపరచకుండా సైలెంట్గా ఉన్నారనమాట. సైలెంట్గా వెరీ స్లో ఎనర్జీ, కానీ కనెక్ట్ అవ్వాలని ఈ పర్సన్కి ఉంది. స్లో ఎనర్జీ మెయింటైన్ చేసుకుంటున్నారు, కానీ కనెక్ట్ అవ్వాలని ఉంది. వాళ్ళకి సంతోషం కావాలి అంటే వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి. మీరు వాళ్ళకి, మీ పర్సన్కి మీరు కొంతమంది మనీ హెల్ప్ చేసినట్టుగా కనిపిస్తుంది. కొంతమందికి మీ పర్సన్కి మీరు ఎమోషనల్గా మీరు మీ పర్సన్కి మీరు ఎమోషనల్గా ఉన్నారు, బాగా ప్రేమ చూపించారు, ఎమోషనల్గా వాళ్ళని బాగా చూసుకున్నారు. ఇక్కడ మీ పర్సన్తో మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు, ప్రేమని ఇచ్చారు, అలాగే కేరింగ్గా చూసుకున్నారు, బాగా కేరింగ్గా చూసుకునే వాళ్ళు. అలాగే ఫైనాన్షియల్ బెనిఫిట్ కూడా ఉండేది. కొంతమంది మీరు మనీ సపోర్ట్ కూడా ఇచ్చేవాళ్ళు, ఫిజికల్ సపోర్ట్ కూడా ఉండేది. ఇక్కడ కొంతమందికి మనీ, ఫిజికల్, ఎమోషనల్ సపోర్ట్ కూడా మీరు ఇచ్చారు. కొంతమంది మీ పర్సన్ మీకు మనీ ఇచ్చే ఛాన్సెస్ ఉంటుంది, కొంతమందికి మీరు ఇచ్చే ఛాన్స్ ఉంటుంది, లేదా ఒకరికొకరు ఇచ్చుకునే హెల్ప్ చేసుకునే ఛాన్సెస్ కూడా ఉంటుంది. హెల్పింగ్ నేచర్ అయితే కనిపిస్తుంది ఇక్కడ.
సో మీకు హెల్పింగ్ నేచర్, కేరింగ్ ఉన్న పర్సన్ అని మీ పర్సన్ అనుకోవచ్చు. అండ్ ఇక్కడ హెల్పింగ్ అయితే కొంతమందికి హెల్పింగ్ కూడా జరిగే ఛాన్సెస్లు ఉన్నాయి, మనీ కూడా సపోర్ట్ కలిగే ఛాన్సెస్లు ఉన్నాయి. మీ పర్సన్ మళ్ళీ మీకు ఫేవర్గా ఉండాలి అని అయితే కోరుకుంటున్నారండి. అంటే మీ సైడ్ ఫేవర్గా ఉండాలి, మళ్ళీ మీరు కావాలి, మీతో కలుపుకోవాలి. కాకపోతే కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. కానీ మీకు ఫేవర్గా ఉండేదే కనిపిస్తుంది ఇక్కడ. ప్రెజెంట్ ఏంటంటే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయకుండా వాళ్ళు సైలెంట్ అనే మోడ్లోకి వెళ్ళిపోయారనమాట. మనం ఫోన్ ఎలా పెడతాం, ఒక సైలెంట్ మోడ్లో పెడతాం. ఎలా ఇంకా ఎన్ని ఫోన్లు వచ్చినా సైలెంట్గానే ఉంటుంది, అది రింగ్ కూడా అవ్వదు కదా. ఒక సైలెంట్ మోడ్ అంటే ఇప్పుడు ఆ ఫోన్ సైలెంట్లో ఉంది, దానికి ఎన్ని ఫోన్లు వచ్చినా కానీ ఫోన్లు అయితే వస్తాయి, బట్ సైలెంట్గా అది వినపడదు, సైలెంట్గా ఉంటుంది అనమాట. అలాగే మనిషి కూడా ఏం చేస్తున్నారంటే మీ పర్సన్ కూడా సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయారు. అంటే వాళ్ళకి చాలా ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి. మన ఫోన్ సైలెంట్లో పెట్టినంత మాత్రాన ఫోన్లో వచ్చేవి మనకి మెసేజ్లు ఏమీ ఆగిపోవు, కాకపోతే సైలెంట్గా ఉంటాయి అంతే. కానీ ఫోన్లోనే ఉంటాయి, వస్తాయి కదా. సో కాకపోతే బయటికి కనిపించవు అవి. ఎందుకు అంటే మనము సైలెంట్లో పెట్టేసాం కాబట్టి బయటికి కనిపించవు నోటిఫికేషన్స్. సో అలా అన్నమాట. మీ పర్సన్ ఏంటంటే మ్యూట్ చేసుకున్నారు, సైలెంట్గా ఉన్నారు. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ఆలోచనలు వస్తున్నప్పటికీ కూడా వాళ్ళు వాళ్ళు ఫీలింగ్స్ వాళ్ళకి ఉన్నాయి. సైలెంట్గా ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఫీలింగ్స్ ఉన్నాయి. వాళ్ళు సైలెంట్గా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. మళ్ళీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ప్రొటెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు. ప్రజెంట్ అయితే వాళ్ళు సైలెంట్గా ఉన్నప్పటికీ కూడా మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు, మీతో అయితే కలవాలని ఉంది. కానీ ఈ పర్సన్కి కొంతవరకు ఎందుకు ఇలా ఉన్నారు అంటే కొంతమందికి మీరు మీ పర్సన్తో గొడవపడి వెళ్ళడం వల్ల, మీరు కోపంగా ఉండడం వల్ల మీరు ఈ పర్సన్ అర్థం చేసుకోరు అని. సో ఈ పర్సన్ మళ్ళీ రావాలంటే కొద్దిగా ఆలోచించడం ఆలోచించడం, సైలెంట్ అవ్వడం, అందుకే ఈ పర్సన్ రాకపోయే ఛాన్స్, భయపడడం, సైలెంట్గా ఉండడం ఛాన్స్ ఉంది. ఒకవేళ మేమేం అనడం లేదు, ఆ పర్సనే సైలెంట్గా ఉన్నారు అంటే ఆ పర్సన్ కూడా కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఏదైనా జరగటం వల్ల, కొంతమందికి మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం వల్ల వాళ్ళు సైలెంట్ అవ్వచ్చు. కొంతమంది ఏంటి అంటే మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగి ఉండొచ్చు, ట్రస్ట్ ఇష్యూస్ జరిగి ఉండొచ్చు, ఒకరి మీద ఒకరికి నమ్మకం లేదు, మళ్ళీ ఇలాగే చేస్తారేమో, మళ్ళీ నేను ఇంత పెయిన్ పడాల్సి వచ్చిద్దేమో, మళ్ళీ నేను ఇంత బాధ పడాల్సి వచ్చిద్దేమో అన్నదైతే ఇక్కడ కనిపిస్తుందండి. ఇద్దరి మధ్య ఏదో జరిగింది సంథింగ్, దానివల్ల ఏంటంటే మళ్ళీ ఇలాగే జరుగుతుందేమో అన్న మోడ్లో ఉండి కూడా మీ పర్సన్ కొద్దిగా సైలెంట్లో ఉండి ఉండొచ్చు. కానీ కనెక్ట్ అవ్వాలని ఉంది. ప్రజెంట్ వాళ్ళ సిచ్యువేషన్ ఏంటంటే పాస్ట్లో కొంత జరిగింది కాబట్టి ఆ పర్సన్ దానివల్ల సైలెంట్గా ఉన్నారు. కానీ ఇంకా అబ్జర్వ్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఫైనాన్షియల్గా కొంచెం వీక్గా ఉన్నారు. మీరు వాళ్ళకి మనీ ఇచ్చారండి. కొంతమంది అయితే డెఫినెట్లీ మీరు వాళ్ళకి మనీ హెల్ప్ చేశారు. ఇప్పుడు వాళ్ళకి గుర్తొస్తుంది, వాళ్ళకి మనీ లేని క్షణంలో వాళ్ళ వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు మీ అవసరం వాళ్ళకి గుర్తొస్తుంది అనమాట. నేను ఎప్పుడు ఫోన్ చేసినా కానీ నా అవసరం తీర్చేవాళ్ళు అని. కొంతమందికి అయితే మీరు మీరు సపోర్ట్గా ఉన్నారు, కొంతమంది వాళ్ళు సపోర్ట్గా ఉండుండొచ్చు. వాళ్ళు సపోర్ట్గా ఉంటే నేను వాళ్ళకి అవసరానికి హెల్ప్ చేశాను కదా అని వాళ్ళు అనుకుంటున్నారు. లేదా మీరే చేసుంటే కనుక మీరు వాళ్ళకి అవసరానికి చేశారు కదా అని వాళ్ళు అనుకుంటున్నారు. ఓన్లీ మనీయే కాదు, ఒకవేళ మా మధ్య మనీ లేదు అంటే కనుక సో కొంతమందికి మిస్ అవుతున్నారు. అలాగే వాళ్ళ లైఫ్లో మీరు స్టేబుల్గా ఉన్నారనమాట. ఇప్పటికీ కూడా వాళ్ళ మనసులో మీరు అలాగే ఉండిపోయారు. ఈ పర్సన్ ఏంటి అంటే రాలేకపోతున్నారు, మిమ్మల్ని వదలలేకపోతున్నారు. సో ఈ పర్సన్ సిచ్యువేషన్ అయితే అలా ఉంది. గొడవలకి భయపడుతున్నారు, అదురు బెదురుగా ఉన్నారు. ఎందుకంటే ఈ రిలేషన్ కొంతమందికి ఇంట్లో తెలిసి గొడవలు జరిగే సందర్భాలు కూడా జరిగాయి. సో డివైన్ టైమింగ్లో ఈ పర్సన్ నుంచి మీకు యాక్షన్ వస్తుంది. మీరు తీసుకున్న ఆరాంగా కామ్గా ఉన్నా కూడా ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. ఎందుకు అంటే ఈ పర్సన్ తను అనుకున్న టైంలో డివైన్ టైమింగ్లో వస్తారనమాట. అంటే ఆ డివైన్ మీకు ఎప్పుడైతే టైం ఏర్పాటు చేశారో ఆ టైంలో ఈ పర్సన్ ప్రేమతో వస్తారు, అది కూడా. అండ్ ఈ పర్సన్ ప్రాబ్లమ్స్కి ఎంత భయపడి మీకు దూరంగా ఉంటారో బట్ అంతే ధైర్యంగా మళ్ళీ వస్తారు. అటు వదలలేరు, ఇటు ఇటు రాలేరు. అంటే ప్రస్తుతానికి రాలేకపోయినా ఫ్యూచర్లో రాలేరు అని అయితే కాదు. సో ఇప్పుడు భయపడుతున్నారు, ఇప్పుడు దాక్కుంటున్నారు, ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు, ఇప్పుడు ఏదో మనసులో పెట్టుకొని బా బాధపడి ఏదో ఫీలింగ్ ఏదో వస్తే ప్రాబ్లం అవుతుంది, నేను ఫేస్ చేయలేను, ఆ ఏదో బాధ మనసులో ఉండటం, ఇద్దరు అనుకోవడం వల్ల ఎవరైనా బాగా పెయిన్ అనుభవించి మళ్ళీ రిలేషన్లోకి వస్తే మళ్ళీ ఇదే పెయిన్ వస్తుందేమోనని వాళ్ళు సైలెంట్గా ఉండడం, కొంతమంది మీరు వద్దంటే వాళ్ళు సైలెంట్ అయిపోవడం. ఇంకా మీరు కూడా కొంతమందికి ఏంటంటే మీరే వద్దంటే వాళ్ళు ఏం చేయలేక వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు ఈగో చంపుకొని రాలేక వాళ్ళు కూడా సైలెంట్గా ఉండుండొచ్చు అనమాట. ఇప్పుడు మీరు వద్దంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఆగిపోయి ఉండొచ్చు. మీరు వద్దనడానికి కూడా రీజన్ ఉంటుంది. మీరు వద్దనటానికి వాళ్ళు ఏదన్నా తప్పుగా బిహేవ్ చేస్తే మీరు వద్దంటారు. వాళ్ళు ఏదన్నా ఇద్దరి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి, ఒకరి నమ్మకం లేకపోవడం, అంత నమ్మకం ఒకరి మీద ఒకరికి లేకపోవడం, పాస్ట్లో ఏదో సంథింగ్ హర్ట్ అవ్వడం, ఒకరి వల్ల ఒకరు హర్ట్ అవ్వడము, ఆ బాధ వల్ల హర్ట్ అవ్వడం వల్ల ఇప్పుడు మీరు ఏదన్నా అంటే వాళ్ళు బాగా హర్ట్ అవ్వడం, వాళ్ళు ఏదైనా అంటే మీరు హర్ట్ అవ్వడం, ఆ హర్టింగ్ మీ ఇద్దరి మధ్య సంథింగ్ ట్రస్ట్ ఇష్యూస్, ఒకరి మీద ఒక నమ్మకం లేకపోవడం, పెయిన్, ఏదన్నా ఇబ్బందులు, అదే చెప్పారు కదా కొంతమందికి గొడవలు, మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్ గొడవలు, ఆ parents involvement, third party involvement, మీ ఇద్దరి మధ్య గొడవలు, రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు, లేదా వైఫ్ అండ్ హస్బెండ్ అయినా పేరెంట్స్ థర్డ్ పార్టీ, ఇలాంటి గొడవలు అనమాట. వీటి వల్ల ఏంటంటే ఈ పర్సన్ కొంత బాధ వల్ల కానీ, భయం వల్ల కానీ, మళ్ళీ ఇలాగే ఫేస్ చేయాల్సి వస్తుందన్న దానివల్ల కానీ ఈ పర్సన్ ఆగిపోయి ఉండొచ్చు. కొంతమందికి మీరు వద్దంటే ఆగుతారు, కొంతమందికి ఏంటంటే వాళ్ళు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఫేస్ చేయలేక ఆగుతున్నారు. కానీ ఇప్పుడు ఆగుతారు, కానీ మళ్ళీ ఫైట్ చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు మీకోసం నిలబడే క్యాండిడేటే, వీళ్ళు ఖచ్చితంగా నిలబడతారండి. అంటే ప్రస్తుతానికి నిలబడరు, కానీ వీళ్ళలో ఏంటంటే రెండు క్వాలిటీస్ ఉంటాయి. భయపడతారు, వాళ్ళని వాళ్ళు సేఫ్ జోన్లో పెట్టుకుంటారు. ఇప్పుడు మీరు ఏదన్నా అన్నారు అంటారు అని వాళ్ళకి భయం వేస్తే వాళ్ళు భయపడి మీ దగ్గరికి రారు. కానీ కొన్ని రోజులు అయిన తర్వాత మిమ్మల్ని గమనించి మళ్ళీ మేము ఇది మీకు దూరంగా ఉండలేక మళ్ళీ వస్తారు. అలా అన్నమాట. ఇప్పుడు మీరు వద్దు అని కసురుకున్నారు అనుకోండి, వెళ్ళిపోతారు వాళ్ళు కూడా. ఎందుకంటే వాళ్ళకి ఈగో ఉంటుంది, వాళ్ళకి కొంచెం సైలెన్స్ నేచర్ ఎక్కువగా ఉంటుంది, కొంచెం భయం కూడా ఎక్కువగా ఉంటుంది. కొంతమందికి భయము, కొంతమందికి ఈగో, కొంతమందికి యాటిట్యూడ్ ఇలా ఉంటాయి అన్నమాట. వీటి వల్ల ఏంటంటే ఆగిపోతారు. మళ్ళీ తర్వాత గమనించుకొని మళ్ళీ వస్తారు మీ దగ్గరికి. అంటే ఈ వీళ్ళు ఏంటి అంటే మర్చిపోలేరు, భయం వల్ల కొంచెం గ్యాప్ తీసుకుంటారు. అలాగే వాళ్ళంతటా వాళ్ళే దూరంగా ఉంటున్నారు, నేనే చేసి చేస్తున్నాను అని మీరు అంటే కనుక, ఇప్పుడు మీరు చేసి చేసినా వాళ్ళు పాస్ట్లో ఏదైనా జరిగితే అది మనసులో పెట్టుకొని అయితే రావడం లేదు, మిస్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, ఇలా ఎందుకు జరిగిందని రిగ్రెట్ ఉంది వాళ్ళకు కూడా, వాళ్ళ తప్పేదైనా ఉంటే కనుక. సో కొంచెం మళ్ళీ మిమ్మల్ని ఎలా నమ్మాలి అనేది అయితే వాళ్ళకి ఇదవుతుంది. ఆ నమ్మకానికి పాస్ట్లో జరిగిన దానివల్ల వాళ్ళు కొంచెం ఆలోచనలో పడ్డారు. కానీ ఇది కూడా పోతుందండి, వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. నేను ఎందుకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ రావాలి అనుకుంటానంటే, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఒక అదృష్టం అన్నమాట. సో ఇది తలకిందులు చేస్తుంది, అంటే జరగవు అన్న పనులు కూడా జరిగేలా చేస్తుంది. ఒక అద్భుతం అంటారు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కార్డ్ అంటే ఒక అద్భుతం. అంటే జరగవు అని మనం అనుకుంటాం కదా, జరగవు ఇది ఏమంత అయ్యే పనిలాగా లేదు అంటే అది సడన్గా మనం కూడా ఊహించలేము అనమాట. అలా ట్విస్ట్ అనమాట, దీన్నే ట్విస్ట్ అంటారు. సో అలాంటి ట్విస్ట్ మీకు మీ మీ పర్సన్ స్ప్రెడ్లో వచ్చింది అంటే ఒక ట్విస్ట్ వస్తుంది. అంటే పాజిటివ్ ట్విస్ట్ అంటే అదే కదా, జరగదు అనుకుంటే సడన్గా ఒక ట్విస్ట్, ఏదో ఒక మలుపు తిరిగి ఒక ట్విస్ట్ అనేది రావడం వల్ల దానివల్ల ఏంటంటే పాజిటివ్ అయిపోతుంది అనమాట. అది పాజిటివే వస్తుంది, నెగిటివ్ రాదు, పాజిటివే వస్తుంది. కాకపోతే కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే రిలేషన్ అనేది ఒకరిని ఒకరు సీరియస్గానే అనుకుంటున్నారు. మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, డివైన్ గైడెన్స్ ఉన్నాయి, ఖచ్చితంగా డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఈ పర్సన్ చాలా ఇప్పుడు ఇప్పుడు వద్దనుకుంటున్నారు, మళ్ళీ మీ గురించి ఆలోచిస్తారు, సీరియస్గా ఆలోచించి మళ్ళీ బ్యాలెన్స్ చేసుకోవడానికి వాళ్ళే వస్తారు. ఒకవేళ వాళ్ళు ఇప్పుడు యాక్సెప్ట్ చేయట్లేదంటే ఫ్యూచర్లో యాక్సెప్ట్ చేస్తారు, ఓకేనా. ఇప్పుడు వాళ్ళ మనసు బాగాలేక దూరంగా ఉన్నారనుకోండి, ఇలాగే చిన్నగా కన్విన్స్ చేయడానికి ట్రై చేయండి, చిన్నగా కన్విన్స్ చేయండి, మీ మీద నమ్మకాన్ని పెంచుకోండి. మీ మీద నమ్మకం కోల్పోయి మీ మీద నమ్మకం లేదా దూరంగా వెళ్ళిపోయారు, మీ మీ మీద నమ్మకాన్ని కలిగించుకోండి. వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి భయపడుతున్నారు కదా, ఆ నమ్మకాన్ని పెంచుకోండి, ఆ నమ్మకాన్ని కలిగించుకోండి. భయపడుతున్నారు కదా, కొంచెం ధైర్యాన్ని ఇవ్వండి, మోటివేట్ చేయండి. ఈ పర్సన్ అంటే చిన్నగా కన్విన్స్ చేయండి. మీరు చెప్పేది వినినా వినిపించుకోకపోయినా మీరు ఏదేదైనా ఏ టైంలో చెప్పాలనుకున్నప్పుడు ఆ టైంలో మీకు అనిపించినప్పుడు చెప్పుకుంటూ కన్విన్స్ చేసుకుంటూ రండి. మీరు కామ్గా ఉన్నా కూడా ఇబ్బంది లేదు, ఎందుకంటే డివైన్ టైమింగ్ కనిపిస్తుంది. మీకు అనిపించినప్పుడు మాత్రమే కనెక్ట్ అవ్వచ్చు. ఇక్కడ వాళ్ళంతటా వాళ్ళు కూడా మనసు మారి మీకు కనెక్ట్ అయ్యే ఛాన్సెస్లు ఉంటాయి, ఓకేనా.
సో డెఫినెట్లీ ఈ పర్సన్ మళ్ళీ మీ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకుంటారు. వైఫ్ అండ్ హస్బెండ్ అయినా తిరిగి మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళకి ఏంటి అంటే ఈ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది, కాకపోతే పేరెంట్స్, సొసైటీ వీటి వల్ల ఏంటంటే ఈ పర్సన్ కొంచెం ఒప్పుకునే ఛాన్సెస్ లే ఉండటం కొద్దిగా కష్టంగా ఉంది. బట్ మీరు మ్యారేజ్ కమిట్మెంట్ కొంచెం ఫైట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ పర్సన్కి కెరీర్లో ఎదగాలి, మనీ అండ్ పేరెంట్స్, సొసైటీ వీటన్నిటి గురించి ఆలోచించే పర్సన్. అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న, సో ఇంట్లో తెలిసి ఎవరికైతే గొడవలు జరిగాయో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా అన్మ్యారీడ్ అయినా, సో వీళ్ళకి ఏంటంటే పేరెంట్స్ అడ్డుపడుతూ ఉంటారు, సొసైటీ భయం ఉంటుంది. సో వీటి వల్ల ఏంటంటే రిలేషన్ ఇప్పుడు తెలిసిపోవడం వల్ల కలుసుకోవడం చాలా కష్టం అవుతుంది. కానీ ఇలాంటి వల్ల కూడా డివైన్ టైమింగ్ అనేది ఏం కాదు, ట్విస్ట్ వస్తుంది, ఎంత దూరంగా ఉన్నా కూడా కలుస్తారు అనేది. సో ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళకైనా లేదా నార్మల్ వాళ్ళకైనా అందరికీ కూడా ఓకేనా, లాంగ్ డిస్టెన్స్ అయినా మీ పర్సన్ వేరే కంట్రీ వేరే స్టేట్లో ఉన్నా, మీరు వేరే స్టేట్ వేరే కంట్రీలో ఉన్నా, లేదా అందరూ ఇండియాలోనే ఉన్నా, సో ఎక్కడ ఎవరైనా సరే ఎవ్రీ రిలేషన్లో ట్విస్ట్ అనేది పాజిటివ్ సైన్ అనేది జరగబోతూ ఉంది. అది మంత్ ఎండింగ్ కానీ జనవరి ఫిబ్రవరిలో కానీ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. క్లెయిమ్ చేసుకోండి. మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను ఒకసారి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ సారీ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. ఇక్కడ మ్యారేజ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకైతే డెఫినెట్లీ మ్యారేజ్ అయిపోవాలి, నాకు నా పర్సన్కి పెళ్లి జరగాలి, మ్యారేజ్ జరగాలి, అదేనండి మీ కోరిక. ఈ రిలేషను బాగుండాలి, ప్రొటెక్ట్ అవ్వాలి, ఈ రిలేషన్ కోసం మీరు ఏం చేయడానికైనా రెడీగానే ఉంటారు. మ్యారీడ్ వాళ్ళైతే ఈ రిలేషన్ మళ్ళీ మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నారు. మీకు ప్రేమ ఉందండి, కోపం కూడా ఉంది. మీకు ప్రేమ కోపం రెండూ ఉంటాయి. మీరు ఏంటి అంటే వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే మీరు ఖచ్చితంగా, అంటే తప్పు అంటే మీకు నచ్చని విధంగా వాళ్ళు బిహేవ్ చేస్తే, వాళ్ళు చేసేది మీకు నచ్చపోతే కనుక వాళ్ళకి డైరెక్ట్గా మీరు మాటలు అడిగేస్తారు. నువ్వు ఇలా చేసావు అని మీరు ఒక్కొక్కసారి మీరు మీకు వాళ్ళు మీకు నచ్చని విధంగా వాళ్ళు ఏదైనా చేస్తే కనుక మీరు నాలుగు మాటలు కోపంగా అనేసి రిలేషన్ని కట్ చేసుకునే ఛాన్సెస్లు కూడా ఉంటాయి. కట్టింగ్ అంటే అప్పటికప్పుడు నాకు వద్దు అసలు ఈ రిలేషన్ వద్దు, ఈ రిలేషన్ వద్దని మీరే కోపంగా చెప్పేసి మీరే బ్లాక్ చేసి మీరే వెళ్ళిపోయే ఛాన్సెస్, లేదా మీరే వద్దనే ఛాన్సెస్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే మీరు కూడా ఎక్కువగా సెల్ఫ్ రెస్పెక్ట్ని కావాల్సినంత వరకు మీరు కూడా తగ్గించుకుంటూ ఉంటారు ఇగో లేకుండా. కానీ కొన్నిసార్లు ఎంతైనా కానీ మీకు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది అడ్డం వస్తుంది అనమాట. అట్ట అలాంటి టైంలో మీకు బాగా కోపం జరిగిన టైంలో ఏం ఏమవుతుంది అంటే ఒక్కొక్కసారి మీకు ఏదైనా తప్పు అనిపిస్తే ఆ మాటని వాళ్ళ వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి చెప్పడం మీకు కోపం వచ్చినప్పుడు రిలేషన్ని నాకు వద్దని చెప్పటానికి కూడా వాళ్ళు వాళ్ళు ఏదైనా బిహేవ్ చేసినప్పుడు కూడా, వాళ్ళు తప్పుగా బిహేవ్ చేస్తే వాళ్ళు నాలుగు మాటలు అడగటానికి కూడా మీరు వెనుతీరనమాట. అడిగేస్తారు. మీకు కోపం వచ్చిందనుకోండి, ఆ మాటలు ఖచ్చితంగా అడుగుతారనమాట. ఇప్పుడు టైం ఇవ్వట్లేదు, కేర్ ఇవ్వట్లేదు, మీరు చెప్పినట్టు వినట్లేదు, కమిట్మెంట్ ఇవ్వట్లేదు, ఇలాంటివి మీకు మాటలు ఎలా అంటే కోపంలో ఇంకా మీరు మీ పేషెన్స్ని కోల్పోయినప్పుడు మీరు వాళ్ళని అనేస్తారనమాట కొంచెం కోపంగా. ఇంకా ఇంకో కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మీకు ప్రేమ ఉంటుంది కానీ మీకు ప్రేమ ఉంది కదా అని అన్నిసార్లు కూడా తగ్గ తగ్గరు మీరు. అంటే ప్రేమ ఉంది కదా అని మరీ చేసి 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 మరీ బెతుమలాడి అలా చెయ్యరు. కొన్ని కొన్ని వాళ్ళు కూడా చెయ్యాలని చూస్తారు. వాళ్ళు చేయపోయారనుకోండి, అప్పుడు వాళ్ళని వాళ్ళని అనాల్సిన మాటలు అడగాల్సిన మాటలు అడుగుతారనమాట. అంటే మీకు మీరు ఆల్రెడీ వెయిట్ చేస్తారు ఈ రిలేషన్ కోసం, మీరే ఎక్కువ నిలబడుతున్నారు. సో ఈ రిలేషన్ కోసం మీరు ఇక్కడ చాలా స్ట్రాంగ్గా నిలబడే క్యాండిడేట్, మీరే ఎక్కువగా నిలబడతారు. ప్రేమ ఉంది కానీ మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని తగ్గించుకోవడానికి మాత్రం మీరు ఇష్టపడరు. అంటే చాలా వరకు తగ్గుతారు కానీ సెల్ఫ్ రెస్పెక్ట్కి మరీ నేను ఇలా లోకువైపోతున్నానని మీకు అనిపిస్తే కనుక మీకు బాగా బాధ, భారం, అసలు ఈ పర్సన్ మీకు రెస్పాండ్ అవ్వకుండా పట్టించుకోకుండా మీరే అడిగి అడిగి విసిగిపోతే కనుక నాలుగు తిట్లు తిట్టేసి మీరే బ్యాక్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అంటే అప్పుడప్పుడు అలా చేస్తూ ఉంటారు. ఈ రిలేషన్లో కొంచెం భయము, డౌటింగ్లు కూడా ఉన్నాయి మీకు. కొంచెం ఆ భయం వేస్తుంది, ప్రాబ్లం ఏదైనా అవుతూ, కొంతమంది ప్రాబ్లమ్స్ ఏదో వస్తుందని చెప్పి భయపడే ఎనర్జీ కూడా ఉంది. డౌట్లు అనమాట, ఈ పర్సన్ నిలబడతారా లేదా అన్న డౌట్లు కూడా మీకు ఉన్నాయి. కానీ రిలేషన్ని చాలా సీరియస్గానే అనుకుంటున్నారు. కానీ ప్రతిసారి మీరే అన్నీ చెయ్యాలనుకోరండి, ఓపిక్గా చూస్తున్నారు. మీకు ఎంత కోపం వచ్చినా మళ్ళీ ఆ కాసేపే మళ్ళీ వాళ్ళు మాట్లాడంగానే మళ్ళీ మీరు నార్మల్ అయిపోతారు. మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ ప్రేమతో మాట్లాడారనుకోండి, సో మళ్ళీ నార్మల్ అయిపోతారు. మళ్ళీ ఈ పర్సన్ని మళ్ళీ ఫర్గివ్ చేస్తారు, క్షమిస్తారు, మళ్ళీ దగ్గర అవుతారు. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, రిలేటివ్స్ అయి ఉండొచ్చు. మీకు మీ పర్సన్కి మధ్య ఫైనాన్షియల్కి సంబంధించి కూడా ఉండుండొచ్చు. ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు రిలేటివ్స్ అవి కూడా అయి ఉండొచ్చు. ఒకే ఫ్యామిలీ కూడా అయి ఉండొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కూడా రిలేటివ్స్ కూడా అయి ఉండొచ్చు. కొంతమందికి కొంతమందికి పెళ్లి చూపులో, రీసెంట్ మ్యారీడ్, ఎంగేజ్మెంట్ లాంటివి కూడా జరిగే ఛాన్సెస్లు ఉన్నాయి. కొంతమందికి అలా కూడా జరిగి అక్కడ దాకా వచ్చి బ్రేక్ అయ్యే ఛాన్సెస్లు కూడా ఉన్నాయి. సో మీరు ఇక్కడ ఎండ్ చేసే ఎనర్జీలో ఏం లేరు. కాకపోతే మళ్ళీ ఈ పర్సన్ మాట్లాడగానే మళ్ళీ నార్మల్ అవుతారు. మీరు ఎండ్ చేయాలనుకోవట్లేదు. కాకపోతే అప్పుడప్పుడు మీ పేషెన్స్ కోల్పోయి ఒక్కోసారి మీరు కూడా యాక్షన్ తీసుకోరు. ఎందుకంటే ఆ పర్సన్ తీసుకుంటారేమోనని చూస్తారనమాట. మీరు కూడా అబ్జర్వ్ చేస్తారు. కొంత మీరు ఎంతో ప్రేమిస్తున్నారు కదా, కొంతైనా మీకు రావాలని చూస్తారు అంతే. రానప్పుడు మీరే బాధగా బ్యాక్ స్టెప్ వేయడమో వాళ్ళని రెండు మాట్లాడటమో చేస్తుంటారు.
సో ఫైనల్లీ ఒక్కోసారి మీకు అనిపిస్తూ ఉంది ఈ రిలేషన్లో నేను చాలా బాధపడుతున్నాను, అసలు వెళ్ళిపోవాలి అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. అలా చాలాసార్లు వెళ్ళిపోయి కూడా మళ్ళీ తిరిగి వస్తుంది. మళ్ళీ ఓపికతో చూస్తున్నారు ఈ పర్సన్, మళ్ళీ బాగా మాట్లాడతారు, మళ్ళీ కనెక్ట్ అవుతారు, ఈ రిలేషన్ ఎప్పటికైనా బాగా హ్యాపీనెస్ ఇస్తుంది నాకు అని నమ్ముతారనమాట. నమ్మి మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు. ఓర్పుతో సహనంతో ఈ రిలేషన్ని నెట్టుకొస్తున్నారండి ఎవరైనా కానీ. చూద్దాం కన్ఫర్మేషన్. యూనివర్స్ మా వ్యూవర్స్కి, యూనివర్స్ ఫ్యూచర్లో మా వ్యూవర్స్కి, యూనివర్స్ నియర్ ఫ్యూచర్లో అండ్ ఫ్యూచర్లో మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క persons reunion and future, reunion and future. Yes, action ఉంది మీ సైడ్ నుంచి వాళ్ళ సైడ్ నుంచి కానీ కాల్ వెళ్తే మళ్ళీ మాట్లాడుకునే ఛాన్సెస్లు ఉంటాయి. మనీ రిలేటెడ్ మనీ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, మనీ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఓవర్ థింక్ అనిపిస్తుంది, ఓవర్ థింక్ చేయకండి. అనుకున్నది నిదానంగా అయినా కొంచెం కష్టపడ్డా మీరు అనుకున్నది అవుతుంది. కొంతమంది ఇక్కడ వీడియోస్ హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్, వైఫ్స్కి దూరంగా ఉన్న హస్బెండ్స్, సెకండ్ మ్యారేజ్, డైవర్స్ కేసులు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఆర్గ్యుమెంట్ జరిగినట్టుగా కనిపిస్తున్నాయి. సో ఓవర్ థింక్ చేయొద్దు, స్ట్రెస్ వద్దండి, ఫీల్ ఫ్రీగా ఉండండి. బాగా స్ట్రెస్ ఎక్కువయ్యి ఇక మీరే మాట్లాడాలనుకొని మీరే ఏదో ఒకటి చేసేసి మాట్లాడదామని మీరే చేసే ఛాన్సెస్ ఉంటాయి. కొన్నిసార్లు వాళ్ళు మీ గురించి ఓవర్ థింక్ చేసి చేసి వాళ్ళే కనెక్ట్ అవుతారనమాట. ఇక్కడ ఎవరు మాట్లాడినా ఎవరు చేసినా కాల్ అనేది కొంతమందికి మీరు చేస్తే వాళ్ళు మాట్లాడటం, లేదా కొంతమంది మీ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది, మీరు మాట్లాడుకోబోతున్నారు, వేకప్ కాల్ వస్తుంది. అంటే సడన్గా రియలైజ్ అయ్యి మీ పర్సన్ నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో స్ట్రాంగ్గా ఈ ఫ్యూచర్లో అండ్ నియర్ ఫ్యూచర్ అంటే దాదాపు వన్ మంత్ లోపు అనమాట. అంటే కొంతమందికి డిసెంబర్ ఎండింగ్ అయిపోతుంది కాబట్టి డిసెంబర్ ఎండింగ్లో లేదా జనవరి ఫిబ్రవరి లోపు చాలామందికి అన్బ్లాక్ జరగడం, మళ్ళీ కాల్ రావడం, మళ్ళీ మీ పర్సన్ నుంచి కాల్ రావడం, మళ్ళీ మీరు మాట్లాడుకోవడం, మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అనేది మళ్ళీ రీబర్త్ అవుతుంది. ఏదైతే ఇప్పటి వరకు దూరంగా ఉన్నారో, సైలెంట్గా ఉన్నారో, సడన్గా మీ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ రావడం, అన్బ్లాక్ జరగడం, ఇలా జరగబోతూ ఉందన్నమాట. సడన్ ట్విస్ట్ జరగబోతూ ఉంది, సడన్గా కమ్యూనికేషన్ రాబోతూ ఉంది, సడన్గా కాంటాక్ట్ రాబోతూ ఉంది. మీరు చేసినప్పుడైనా వాళ్ళు మీతో మాట్లాడటం జరుగుతుంది అనమాట, లేదా వాళ్ళంతటా వాళ్ళే చేస్తారు. సో ఇక్కడైతే కమ్యూనికేషన్ క్లియర్గా ఉంది. ఏదైతే సైలెంట్గా ఉన్నారో, ఏదైతే సైలెంట్ రిలేషన్ ఉందో, ఈ రిలేషన్లో మళ్ళీ ఈ సైలెన్స్ అనేది బ్రేక్ అయ్యి మళ్ళీ మీరు మీ పర్సన్ కనెక్ట్ అవుతారు ఫ్యూచర్లో. సో కమ్యూనికేషన్ అనేది జరగబోతూ ఉంది. రిలేషన్ గురించే మళ్ళీ కలవాలి, మళ్ళీ ఇలా అయితే ఎలా, మళ్ళీ మళ్ళీ మనం మాట్లాడుకోవాలి అని మళ్ళీ మీ మీ రిలేషన్ రీబర్త్ అవుతుంది, మళ్ళీ మీరు కనెక్ట్ అవబోతా ఉన్నారు. సో కమింగ్ సూన్ ఈ పర్సన్ నుంచి call or message and unblock జరగబోతా ఉన్నాయి. క్లెయిమ్ చేసుకోండి. అండ్ కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. And triple five, triple four కానీ త్రిబుల్ ఫైవ్ కానీ మీకు ఏది పెట్టినా ఓకే, ఏదైనా పెట్టచ్చు. Triple four triple five. అలాగే క్లెయిమ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో మీకు మీ రిలేషన్లో పాజిటివ్ సైన్స్ వచ్చేటప్పుడు మీకు ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపించడం, డ్రీమ్స్లోకి మీ పర్సన్ రావడం, డ్రీమ్ బటర్ఫ్లైస్ కనిపించడం లాంటివి జరుగుతాయి అన్నమాట. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ హెల్పింగ్గా ఉంటాయి, పీస్ఫుల్గా ఉంటాయి. సో ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.